కుప్పం నియోజకవర్గానికి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. నడుమూరు గ్రామస్తులు భువనమ్మకు స్వాగతం పలికిన వివాదం జాతరకు తలపించింది. చంద్రబాబు కుప్పం నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తున్నారు. కుప్పం అభివృద్ధి కోసం చంద్రబాబును భువనమ్మ ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ఆ సమయంలో కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఎదుర్కొన్న సమస్యలను పరిశీలించాను. ఆ సమయంలో నేను కార్యకర్తల సంక్షేమం కోసం చేతనైతే సాయం చేయాలని అనుకున్నాను. అందుకే కుప్పంలో 2 గ్రామాలను ముందస్తుగా దత్తత తీసుకున్నాను. నేను నిజం గెలవాలి కార్యక్రమం నిర్వహించినప్పుడు మీరు చూపించిన ప్రేమ అభిమానాలే నన్ను మరోసారి మీ ముందుకు తీసుకొచ్చింది. మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. కార్యక్రమం ముగిసిన అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను భువనమ్మ తిలకించారు. కళాకారులను ప్రత్యేకంగా అభినందించారు.
ఘనత మన కుప్పం ప్రజలకే దక్కుతుంది. తప్పకుండా ఆయన కుప్పం నియోజకవర్గానికి ఏమి ఆయన ఇస్తానన్నారో తప్పకుండా అది ముందుకు తీసుకెళ్తారు. మెయిన్గా ఇక్కడ ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీస్ కానీ తప్పకుండా తీసుకొస్తారు. మీ బిడ్డలకి ఉద్యోగాలు కలిగిస్తారు. మీరు ఇతర రాష్ట్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏ తల్లైనా కోరుకుంటుంది బిడ్డలు తనతో ఉండాలని, తప్పకుండా అది జరుగుతుంది. అట్లానే మరొక్కసారి ఎస్పెషల్లీ మా తెలుగుదేశం కార్యకర్తలకి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు కూడా. ఎందుకంటే చాలామంది వాళ్ళ కుటుంబాన్ని కూడా త్యాగం చేసి తెలుగుదేశమే ఇంకా వాళ్ళ జీవితం అనుకుని మాకు ఎప్పుడు తెలుగుదేశానికి ఉండే కార్యకర్తలు ఇతర పార్టీలకి లేదు. అంత గట్టిగా మీరందరూ ప్రతిసారి మన పార్టీ కోసం ఎన్నిసార్లు మనం పవర్లో లేకపోయినా కూడా కార్యకర్తలే ఎప్పుడు టీడీపీలో ఆ జెండా మోసింది. లీడర్లు ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు కదలలేదు పార్టీ నుంచి. ఆ గొప్పదనం వాళ్ళ గురించి నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తే కార్యకర్తలు అంటే స్త్రీని చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, హంసవేణి బంగారుపాలెంలో ఆ అమ్మాయి అమ్మ ఇట్లానే మీలానే గ్రామంలో బ్రతికేది. వాళ్ళ లీడర్కి వెళ్ళి చెప్పింది, మా పంపులో నీళ్లు రావట్లేదు, అంతే తను చేసింది, ఇంకేమీ చేయలేదు. అట్లాంటి ఆ అమ్మాయిని వైసీపీ ఈ లీడర్లు పట్టుకుని ఆ అమ్మాయి రెండు కళ్ళు తీసేశారు. అట్లా ఈ వైసీపీ పరిపాలనకి.